హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి బీరకాయ తెలిసిపోతుంది కదా, బీరకాయ వండుతున్నాం మనమైతే. ఇప్పుడు నేనైతే ముందుగా ఉల్లిగడ్డ కోసుకుంటున్నాను. చూద్దాం ఎలా అవుతుందో కూర అయ్యాల.
యా ఫ్రెండ్స్, నేనైతే చాయ్ తాగుతున్నా.
ఇప్పుడైతే నేను బీరకాయ ఉల్లిగడ్డ కోసుకున్నాను. ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం స్టవ్ కాడికి. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే స్టవ్ కాడికి వచ్చేసాం. మనమైతే ఇప్పుడు ఇవి కోసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే మనం మూకుడు పెట్టుకుందాం. ఇప్పుడైతే నేను మూకుడు పెట్టుకున్నాను. మూకుడు వేడైనాక చూద్దాం ఎలా ఉంటుందో. ఇప్పుడైతే మూకుడు వేడైంది. ఇప్పుడైతే నేను కూరకు తగ్గట్టు నూనె పోసుకుంటున్నాను. నేనైతే కూరకు తగ్గట్టు నూనె అయితే పోసుకున్నాను. నూనె అయితే వేడవుతుంది. ఇప్పుడైతే నూనె వేడవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నూనె వేడైంది. నేనైతే ఇదేంటో తెలుసు కదా, జీలకర్ర జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే ఏం వేసుకుంటున్నాను చూడండి, ఎల్లిపాయ అయితే వేసుకుంటున్నాను. మనం ఎల్లిపాయ గోలినాక ఉల్లిగడ్డ అయితే వేసుకోవాలి. నేనైతే ఎల్లిపాయలు గోలినట్టు అనిపిస్తుంది. నేనైతే ఉల్లిగడ్డ వేసుకుంటున్నాను. స్టవ్ అయితే చిన్న పెట్టుకోవాలి, మళ్ళీ మాడిపోతుంది.
ఇప్పుడైతే వెళ్ళిపోయాము ఇంకో ఇప్పుడే గోల దాకా ఉంచుకోవాలి మనమైతే. ఇప్పుడైతే ఉల్లిగడ్డ గోలుతుంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉల్లిగడ్డ గోలడానికి మనమైతే ఇది ఏంటో తెలుసు కదా ఫ్రెండ్స్, ఇదైతే మన టాటా ఉప్పు వేసుకుంటున్నాం. అయితే కలబెట్టుకోవాలి, ఇట్లా గోల దాకా ఉంచుకోవాలి బాగా. హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మీకు తెలుసు కదా, దుకాణంలో దొరికి అల్లం వేసుకుంటున్నాం. అల్లం రేట్ అయితే చాలా చాలా పెరిగిపోతుంది. నేనైతే ఇప్పుడు దుకాణంలో అల్లంతో అడ్జస్ట్ చేసుకుంటున్నాను. మీ ఇంట్లో అల్లం ఉంటే అల్లం చుట్టేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఉల్లిగడ్డ గోలింది కాబట్టి అల్లం వేసుకున్నాను. ఇప్పుడు తగినంత పసుపు వేసుకుంటున్నాను పాకెట్. ఇప్పుడు పసుపు వేసుకొని అయితే కలబెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే ఇది ఇట్లా వచ్చింది కాబట్టి మనం అయితే బీరకాయలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. తాజా తాజా బీరకాయలు అంగట్లో కొనుక్కొచ్చినాయి అయితే నేను ఇప్పుడు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేసి నేనైతే కలబెట్టుకుంటున్నాను. ఇప్పుడు కలబెట్టుకుని అయితే మనం కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇప్పుడైతే ఈ మూతనైతే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని గోలనియాలి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మధ్యలో అయితే ఒక్కొక్కసారి కలబెట్టుకోవాలి. నేనైతే కలబెట్టుకుంటున్నాను. చూసారు కదా ఎలా ఉందో రెసిపీ. గోల దాకా మంచి గోలు, ఎంత గోలితే అంత మంచిది ఫ్రెండ్స్. ఇప్పుడు గోల దాకా అయితే ఉంచుకోవాలి. ఇప్పుడైతే మళ్ళీ ఒక్కసారి అయితే మనం కలబెట్టుకుందాం. ఇప్పుడైతే కొంచెం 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 గోలితే అయిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన కూర అయితే ఎర్ర ఎర్రగా ఎర్ర ఎర్రగా గోలింది. ఇప్పుడైతే గోలింది కాబట్టి మనం అయితే కారపొడి వేసుకోవాలి కదా, వేసుకుందాం.
మనమైతే ఇదేంటిదో తెలుసు కదా, కారపొడి వేసుకున్నా. ఇప్పుడైతే కలపెట్టుకోవాలి. గోలినాక బంద్ చేసుకుంటే కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందాం. వేడి వేడి బీరకాయ కూర అయితే మనకు రెడీ అయిపోయింది. చాలా చాలా ఫెంటాస్టిక్ ఉన్నది కూర అయితే. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే చూడండి చూడండి చూడండి. చూసారు కదా ఎట్లా అనుకున్నా ప్రాసెస్ తెలిసిపోయింది కదా. ఇప్పుడైతే కూర రెడీ అయిపోయింది. బంద్ చేసుకుంటున్నా స్టవ్.
ఈ కూర నచ్చేది ఉంటే ఫ్రెండ్స్ ఇంకా కొంతమందికి షేర్ చేయండి. ఇంకా ఇంకా మీ సపోర్ట్ కానీ ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. బాయ్. మరి
మా వీడియో కంటే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.